ఓం నమో సింహాద్రప్పన్నాయ నమః. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. మరో మంచి video. Welcome back to my channel Shasi and Shasi vlogs. ఎక్కడికి వచ్చామో తమ్నేల్ చూసి అర్థమై ఉంటుంది కదండి. మాకు చాలా ఫేమస్ టెంపుల్ మాది, మా దగ్గర సింహాద్రప్పన్న సింహాచలం. ఇంకా మేము నలుగురు వచ్చామండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోతారు కదా, ఇంకా నలుగురు వెళ్దాం సింహాచలం అని అనుకొని బయలుదేరి వచ్చామండి. ఇంక జనవరి ట్వంటీ ఫిఫ్త్ ఆ రోజు ఏకాదశి కదా, చాలా మంచి రోజు. ఇంకా నలుగురు వెళ్ళామండి. ఇంకా అలాగే నలుగురు దేవాలయం దర్శించుకొని వద్దామని వెళ్ళామండి. చాలా ప్రశాంతంగా దర్శనం అయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. గర్భగుడిలోకి వెళ్ళాము, చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయ్యింది. ఇంక ఇది ఇక్కడ ఎక్కడ అనుకుంటున్నారా, మా పేరెంటాలండి. మాకు పేరెంటాలు ముత్యాలమ్మ తల్లి చాలా పవర్ఫుల్ అండి. ఇంకా ఏ పనైనా ముందు చేసుకొని ముందు ఇక్కడే దండం పెట్టుకొని చెప్పుకొని వెళ్తామని చెప్పాను కదా, ఇంతకుముందు వీడియో పెట్టాను. వెళ్తా సింహాచలం వెళ్తే ముందు మా పేరెంటాల దగ్గరికి వెళ్తామండి. వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా అక్కడ పూజ చేసుకొని అప్పుడు సింహాచలము వస్తాము.
డబ్బులు అడుగుతారు వాళ్ళు.
ఎప్పుడును ఎప్పుడు వెళ్ళినా ముందు అక్కడికే వెళ్ళి దండం పెట్టుకొని వెళ్తాం. ఏ శుభకార్యం అయినా ముందు అక్కడ చెప్పుకొనే వస్తాము. ఇంక ఇది గోశాల అండి, సింహాచలం గోశాల చాలా బాగుంటుందండి గోవులు. ఇంకా అందరూ దండం పెట్టుకోవడానికి వెళ్తున్నారు, మేము వెళ్ళామండి. దర్శనం అయితే అయిపోయింది, చాలా బాగా దర్శనం అయింది. గంటన్నర అంతా అయిందండి దర్శనం అయిపోయింది గంటన్నరలోనే. ఇంకా ఐదు వందల టికెట్కి వెళ్ళామండి. మామూలుగా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వెళ్ళాము. బే దర్శనం అయిపోయింది. గోవులన్నీ ఇక్కడ బాగా ఉన్నాయండి బుజ్జిగా. ఇంకా దానా పెడుతున్నారు, దానా తీసుకొని పెట్టచ్చు మనమును. దానికి టికెట్ అండి, టికెట్ తీసుకొని ఇస్తే వాళ్ళు దానా ఇస్తారు. గడ్డి అయితే గడ్డి, తౌడు అయితే తౌడు. ఇంకా అందరూ పెడుతున్నారండి. ఇంకా పెడుతుంటే అది మీకు చూపించాలని చూపించాను చిన్న వీడియో తీసి. గోశాల చాలా పవిత్రమైన స్థలం కదా. గుడికి వెళ్ళినా పర్వాలేదు, వెళ్ళకపోయినా పర్వాలేదు, గోశాలకి వెళ్ళి దండం పెట్టుకొని గోమాత సేవ చేసుకుంటే చాలు అంటారు కదా. మన హిందూ సాంప్రదాయ ప్రకారం గోవుకే ముందు ప్రాధాన్యత. చాలా ఆనందంగా అనిపిస్తుందండి అది తలుచుకొని. ఇంకా గోసేవ చేస్తే ఇంకా మంచిది. మాకు చిన్నప్పుడు గోవులు ఉండేవండి, మా అమ్మాలకి ఆవులు ఉండేవి. మేము గోసేవ చేసి పెరిగినోళ్ళు అని నాకు చాలా ఇష్టము గోవులు అంటే. ఇంకా అందరు ఇలా దానాలు పెడుతున్నారండి తెచ్చి. మేమైతే పెట్టలేదండి, ఇంకా వాళ్ళు ఇంకోళ్ళు తెచ్చి పెట్టారు, అది చూపిస్తున్నాను మీకు.
మాకు చిన్నప్పుడు ఆవులు ఉండేవి. ఆ గోసేవ చేసే పెరిగాము మేము చిన్నప్పుడంతా. మాకు అందుకే చాలా.
నేనైతే మా ఆవులకి పుట్టిన పెయ్యలకైతే నేను పేర్లు పెట్టేదాన్నండి. శనివారం పుడితే చిన్న అని, ఆదివారం పుడితే ఆదప్ప అని, ఇంకా లక్షవారం రోజు పుట్టిందండి ఒక పెయ్య లక్ష్మి అని, ఇలాగ పేర్లు పెట్టేదాన్ని. చాలా సరదాగా ఉండేది చిన్నప్పుడైతే.
ఇంకా అలా చూసుకుని అలాగ వచ్చామండి సరదాగా. ఇంకా దేవాలయంకి వెళ్ళాలనిపించిందని నలుగురు వెళ్తేనే సరదా అండి. మాకు ఎక్కడికైనా మేము నలుగురు వెళ్తేనే మాకు ఆనందం, ఫుల్ సాటిస్ఫైగా ఉంటుంది. ఇంకా అది దేవుడిచ్చిన అదృష్టమే అనుకుంటాను నేను. అలా నలుగురు వెళ్ళే దర్శనం చేసుకొని వచ్చే భాగ్యం అందరికీ ఇవ్వాలని కోరుకుంటాను. కుటుంబ సమేతస్య వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే చాలా మంచిది కదా. దేవాలయంకి కానీ ఏ దేనికైనా నలుగురు కుటుంబం అంటే కుటుంబం అంతా కలిసి వెళ్ళి వస్తే బాగుంటుంది. అది నా వ్యక్తిగత అభిప్రాయం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. నా అభిప్రాయం ఇష్టపడేవారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంక ఇక్కడ అన్ని మొక్కలండి. మన నక్షత్రానికి ఏ నక్షత్రమో మన నక్షత్రం బట్టి ఆ మొక్క వేశారు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఆ నక్షత్రానికి ఒక మంత్రం ఉంటుందండి. ఆ మంత్రం చెప్పుకొని తిరిగితే గ్రహాలు బాధలు, గ్రహ దోషాలు అన్నీ తొలుగుతాయి కదా. అది నేను చాలా నమ్ముతానండి. అందుకే మీకు చూపిస్తున్నాను. వెళ్ళి ఒక దేవాలయంకి వెళ్ళామంటే అన్నీ చూసుకొని వస్తామండి. ఏదో గుడికి వెళ్ళి వచ్చేసామా అన్నట్టు కాదు. దేవాలయంకి వెళ్ళామంటే మేము అక్కడ చుట్టుపక్కల ఈ మా మెయిన్ ప్రధాన దేవాలయం దర్శనం అయిపోయాక ఇంకా చిన్న ఉప ఆలయాలు ఏమున్నాయా, ఇంకా అక్కడ చుట్టుపక్కల ఏటి విశేషత ఉందా అన్నీ చూసుకొని నెమ్మదిగా అన్నీ దర్శనం చేసుకొని వస్తామండి. కొంచెం లేట్ అవుతుంది కానీ నాకు చాలా ఇష్టం, మా వారికి ఇష్టమే. అందుకనే ఓపికగా అన్నీ దర్శనం చేసుకొని వస్తామండి. ఇంకా మా పాప తిరిగింది తన చెట్టు చుట్టూ, ఇంకా నేను తిరిగానండి.
ఇంకా అలా నా చెట్టు చుట్టూ తిరిగానండి నేను. తిరిగి ఇంకా అక్కడ కొంతసేపు ప్రసాదం అది తినేసి కొంతసేపు టైం అలా కూర్చొని ఇంకా అలాగా చూసుకొని వచ్చామండి. చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా అక్కడ కోలాటం అది జరుగుతుందండి. చాలా బాగుంది. ఏకాదశి కదా, చాలా విశేషం. ఇంకా మాఘమాసం వస్తుంది కదా, ఇంకా చాలా బాగుంటుందండి. పూజలు అవి చాలా బాగా జరుగుతాయి ఎప్పుడును. ఇంకా అక్కడ కోలాటం అది చ- అవుతుంది. ఇంకా మా దర్శనం అయిపోయిందండి. దర్శనం చేసుకొని బయటకు వస్తున్నాము. ఇంకా ప్రసాదాలు అవి తీసుకోవడానికని ఎప్పుడు దర్శనం చేసుకొని ప్రసాదాలు అయితే కొనుక్కుంటామండి. మాకు ప్రసాదాలు తీసుకెళ్తాం ఇంటికి, మా వారికి మా చుట్టాలకి అందరికి ఇస్తాము. ఇంకా అలా ప్రసాదాలు కొనుక్కుంటున్నాం. జనాలు ఏటనేసి చూస్తే కోలాటం అవుతుందండి. ఇంకా అదే మీకు చూపిస్తున్నాను. కోలాటం చాలా బాగా చేస్తున్నారు. ఏకాదశి కదా మరి ఏటో మరి.
కోలాటం అది జరుగుతుంది. ఇంకా అక్కడ ఇంకా ఆ రోజు శనివారం తర్వాత ఏకాదశి చాలా విశేషం కదా, మరి అందుకనే ఏమో కోలాటం అవుతుంది అవుతుందండి. ఇంకా అక్కడ చూసాము, దర్శనం అయిపోయింది కదా, నేను చాలాసేపు ఉన్నాము అక్కడే. ఇంకా కోలాటం అది చూసుకొని ఇంకా అలా దేవుడి దగ్గర కొంతసేపు ఉండి ఇంకా అలాగా చాలా జనాలు అయితే వచ్చారండి. ఇంకా ఆ రోజు ఏకాదశి కదా, శనివారం కూడా, ఇంకా రెండు కలిసి వచ్చాయి. స్వామివారికి చాలా ఇష్టమైన రోజులు ఏకాదశి తిథి ఇష్టమే, శనివారం చాలా ఇష్టం కదా. సింహాద్రప్పన్న సింహాచలేశ్వరుడు శ్రీ లక్ష్మీ నృసింహస్వామిని దర్శనం చేసుకొని ఇంకా ఇలాగా కోలాటం అది అవుతుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంకా మంచి రోజు వచ్చి దర్శనం చేసుకున్నామని అనుకున్నాము. ఇంకా చూసారా అందరూ ఆడపిల్లలు ఎంత బాగా రెడీ అయ్యారు కదా, సాంప్రదాయ దుస్తుల్లో రెడీ అయ్యి ఇలా కోలాటం ఆడుతుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. అందుకే మీరు చూస్తారు కదా అని వీడియో తీశాను.
మాకైతే దర్శనం పదకొండు కల్లా అయిపోయిందండి. ఇంకా ఘంటానాదం అవుతుంది. స్వామివారికి నైవేద్యం పెడుతున్నారు. కొంచెంసేపు ఆపారు దర్శనం.
ఏకాదశి రోజు అండి వెళ్ళాము, దర్శనం చేసుకొని స్వామివారికి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. జనాలు అయితే బోల్డ్ మంది వచ్చారండి, చాలా జనాలు ఉన్నారు. ఇంకా ఈ నెల రోజులు మాఘమాసం ఇంకా జనాలు ఉంటారండి. విశేషంగా పూజలు అవి జరుగుతాయి. ఎంత బాగా చేస్తున్నారు కదా. ఇంకా కాపీరైట్ వస్తుందని పాట మ్యూట్ చేస్తానండి.
కోలాటం ఇలా స్వామివారి ముందు చేస్తుంటే చాలా బాగుంది కదండి.
ఇదేనండి ఇవాల్టి వీడియో. స్వామివారి దర్శనం మీకు కూడా కలిగించానని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూసినందుకు అందరికీ పేరు పేరున ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నానండి. తిరిగి ఇంటికి బయలుదేరిపోయామండి. చాలా బాగా దర్శనం అయింది.
మాతో పాటు మీ అందరికీ దర్శనం చేయించానని భావిస్తున్నానండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you for watching.